ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
అనే మతాన్ని ఇప్పించి, మంచితనం అనే కులంలో పెంచి, మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దే ఏకైక నాయకుడు ఎవరు అంటే చెప్పుకోగలమా? My dear friends, చెప్పండి, ఎవరు? మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయిన మన జగనన్న. తన జీవితం కరిగిపోతున్నా, తన రక్తం ఇంకిపోతున్నా, తన ప్రజలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనే మహితాన్విక దీపం అండి మన జగనన్న. ప్రతి వ్యక్తి విజయం వెనక, ప్రతి మగ విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క ఒక్క ఒక వ్యక్తి వాలంటీర్ విజయం వెనుక మన జగనన్న ఉంటారు అనేది మాత్రం ఖచ్చితంగా నిజం. అవునా కాదా my dear friends? చెప్పండి. మన వాలంటీర్స్, ప్రతి వాలంటీర్ విజయం వెనుక మన మన జగనన్న వెనుకుని నడిపిస్తున్నారు. సో మనం ఎంత రుణపడి ఉండాలి మన జగనన్నకి? చుట్టూ ఉండే చీకటి నిందిస్తూ కూర్చోకు, చేతనైతే ఒక చిన్న దీపం వెలిగించు, అది నీకు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వెలుగునిస్తుంది అని అన్నారు మన వారే. కానీ మన రాష్ట్రం గురించి, దేశం కోసం ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దానికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు ఎండనక వాననక, రేయనక పగలనక, రాయనక రప్పనక, ముళ్ళనక ముప్పనక, వాననక వరదనక రక్తాన్ని నీలంలా మార్చి పంట పండించి దేశ జనాభా ఆకలి తీర్చే రైతన్న ఈ దేశానికి వెన్నెముక వంటివాడు. అటువంటి రైతన్నకు నేనున్నాను అని తనకు భరోసా ఇచ్చి ఏకంగా రైతు భరోసా కేంద్రాన్నే అతనికి కేటాయించిన మహానుభావుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ మనం ఒక మనిషి వేరొక మనిషిని దోచుకోవడం, ఎక్కడ ఒక మని ఒక మనిషి వేరొక మనిషిని దోచుకోవడం, ఎక్కడ మన మేధస్సు మూఢనమ్మకాలపై రగిలిపోదో అక్కడ అటువంటి ప్రపంచానికి నా ఈ దేశాన్ని నడిపించు ఓ భగవంతుడా అన్న విశ్వనాథ రవీంద్రనాథ్ మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన లేదు, మనం కళ్ళారా చూస్తున్నాం అటువంటి ప్రభుత్వాన్ని. ఆ ప్రభుత్వాన్ని, మన జగన్ చెప్పిన ప్రభుత్వాన్ని మన ఎమ్మెల్యే గారు ఆచరణలో పెట్టి మనకి తూచా తప్పకుండా ప్రతి పాయింట్ ని నవరత్నాలు అనే విధంగా పథకాలను తెచ్చి మనకి నిరూపించి చూపిస్తున్నారు. చివరిగా చెప్పేది ఏంటంటే, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు అప్పుడు పెద్దలు. కానీ మన జగన్మోహన్ రెడ్డి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? నేటి వాలంటీర్సే రేపు దేశాన్ని నడిపించే రథసారథులు అని మన మీద ఆయన ఎన్నో నమ్మకాల్ని పెట్టుకున్నారు. కాబట్టి మనం అందరం ప్రతి ఒక్కరూ అతని నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎంతో మర్యాదగా అతన్ని మనం గెలిపించాలి. రాజు శాసిస్తే అది అధికారం, తల్లి లాలిస్తే అది మమకారం, ఉపాధ్యాయుడు బోధిస్తే ఆ చదువుకు శ్రీకారం. బట్ మన జగనన్న తలుచుకుంటే అది దేశ అభివృద్ధికే ప్రాకారం. అటువంటి స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని వాలంటీర్స్ ని ఒక వారధులుగా తన సైన్యంగా మనల్ని పెట్టుకున్నారు. కాబట్టి వాలంటీర్స్ అయిన మనమందరం ఈ దేశాన్ని మంచిగా నడిపిస్తూ మన జగన్మోహన్ రెడ్డి గారికి మంచిగా సహకరిస్తూ ఒక బ్రహ్మాస్త్రంగా మారి ఈ దేశాన్ని ఒక అమృతఖండంలా మార్చాలి, కానీ నాశనం చేసే అలాహలం ఎప్పటికీ కాకూడదు. Thank you. కదలినాడు ఆ జగన్మోహనుడు మహిళ సంక్షేమముకై ఆనాడు కృషి చేసే రాజశేఖరుడు మళ్ళీ స్త్రీ సంరక్షణకై కదలినాడు ఆ జగన్మోహనుడు. అమ్మవలే మము పాలిస్తూ, నాన్నవలే సంరక్షిస్తూ, పేద పిల్లల ఉన్నతి కోసం ఎంతగానో ఆలోచిస్తూ, అమ్మ ఒడి అను పథకంతో ప్రతి అమ్మ కష్టాలు తీర్చుతున్నాడు. అన్నా అన్నా జగనన్న మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న, అన్నా అన్నా జగనన్న నూరేళ్ళు చల్లగుండన్నా, అన్నా అన్నా జగనన్న మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న, అన్నా అన్నా జగనన్న నూరేళ్ళు చల్లగుండన్నా. మా బిడ్డల భవిష్యత్తు నీదని పాదయాత్రలో హామీ ఇచ్చి ఇచ్చిన మాటకు కట్టుబడి మా బిడ్డల భవితకు దారి చూపావు. ఇచ్చిన మాటకు కట్టుబడి మా బిడ్డల భవితకు దారి చూపావు. అన్ని రంగాల్లో నేటి బాల్యం ముందుండాలని సంకల్పంతో తెలుగుతో పాటు ఇంగ్లీష్ చదువుని ప్రతి విద్యార్థికి కానుకిచ్చావు.
ఓన్గా రాసింది,
తెలుగుతో పాటు ఇంగ్లీష్ చదువుని ప్రతి విద్యార్థికి కానుకిచ్చావు.
ఓన్గా రాసింది.
విద్యా దీవెన పథకంతో పేద విద్యార్థుల భవితైనావు. వసతి దీవెన ఆలోచనతో అండదండగా నిలిచావు. సకల దేవతల ఆశీస్సులతో నువ్వు వెయ్యేళ్ళు వర్ధిల్లన్నా చన్నా అన్నా జగనన్న చరితార్థమయ్యే నీ జన్మ. అన్నా అన్నా జగనన్న నూరేళ్ళు చల్లగుండన్నా. ఆడజాతిని ఆట బొమ్మలుగా చూసే మృగాలు గుండెలదిరేల దిశ చట్టాన్ని ప్రవేశపెట్టి మా స్త్రీ జాతికి దేవుడైనా. దిశ చట్టాన్ని ప్రవేశపెట్టి మా స్త్రీ జాతికి దేవుడైనావు. స్త్రీల భవిష్యత్తు చిదిమి వేస్తున్న మద్యంపై ఓ యుద్ధం చేస్తూ ఆడపడుచుల కష్టాలను తీర్చే దిశగా సాగుతున్నావు. ఆడపడుచుల కష్టాలను తీర్చే దిశగా సాగుతున్నావు.
శుభం తెలియని బాల్యం, కామాంధుల భౌతిక హారం, స్త్రీల కొరకు నువ్వు తెచ్చిన పథకం, మహిళకై రక్షణ కవచం. ఏ జన్మలో చేసిన పుణ్యము నిన్ను మాకిచ్చినది ఆ దైవం. అన్నా అన్నా జగనన్న, మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న. అన్నా అన్నా జగనన్న, మా కంటి వెలుగు నువ్వన్నా. అన్నా అన్నా జగనన్న, చరితార్థమయ్య నీ జన్మ. అన్నా అన్నా జగనన్న, మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. జై హింద్. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.